ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ ప్లే ఆఫ్ మ్యాచ్లు నిన్న ప్రారంభమయ్యాయి. తొలి క్వాలిఫయర్లో భాగంగా ఆర్సీబీ, పీబీకేఎస్ మధ్య జరిగిన మ్యాచ్లో తొలుత టాస్ గెలిచిన ఆర్సీబీ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. తన బౌలర్ల గురించి ఎంత గొప్పగా చెప్పినా తక్కువే అవుతుంది. ఆర్సీబీ బౌలర్లు అంత గొప్పగా బౌలింగ్ చేశారు. మిగతా బౌలర్లు కూడా తామేం తక్కువ కాదు అన్నట్టు వికెట్ల వేటను కొనసాగించారు. ముఖ్యంగా హాజల్వుడ్ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ను వెనక్కి పంపగా. సుయాష్ శర్మ కాస్త ప్రతిఘటించిన స్టోయినిస్ను వెనక్కి పంపాడు. దీంతో నూట ఒక్క పరుగులకే పంజాబ్ ఆలౌటైంది. స్వల్ప లక్ష్యంతో బరిలో దిగిన ఆర్సీబీ జట్టుకు కైల్ జైమిసన్ షాకిచ్చాడు. విరాట్ కోహ్లీని అవుట్ చేశాడు. తర్వాత ఫిలిప్ సాల్ట్ రెచ్చిపోయి ఆడాడు. అర్ధ సెంచరీ పూర్తి చేశాడు. కెప్టెన్ రజత్ పాటిదార్ సిక్సర్తో మ్యాచ్ ముగించి ఫైనల్కి తీసుకెళ్లాడు ఆర్సీబీని.